ఏ అజ్ఞానము చేత నీకు అపూర్వమైన మనుష్య జన్మ వచ్చినప్పటికీ కూడా పాడు చేసుకుంటున్నావో ఆ పరమార్థం ఒకటి ఉన్నది, అది నువ్వు మర్చిపోకు. అది ఉన్నది అని నువ్వు జ్ఞాపకం పెట్టుకుంటే అప్పుడప్పుడు జ్ఞాపకం వచ్చినా, అప్పుడప్పుడు నువ్వు ఒక అడుగు అటువైపుకు వెళ్ళడం ప్రారంభం చేసినా, అసలంటూ వీడికి జ్ఞాపకం ఉంది, వీడు అప్పుడప్పుడు ప్రయత్నించాడు, అందుకని వీడి ప్రయత్నం కొనసాగడానికి మళ్ళీ నేను అటువంటి జన్మనిస్తానని ఈశ్వరుడు సంతోషిస్తాడు. అంతే తప్ప మనుష్య జన్మ ఎత్తినప్పటికీ మనుష్యునకు ఈశ్వరుడు ఏ అపూర్వమైనవి ఇచ్చాడో అవన్నీ దుర్వినియోగం అయిపోయాయి అనుకోండి, అప్పుడు జంతువుగా పుట్టనంత మాత్రం చేత పొందిన అదనపు ప్రయోజనమేముంది? అదే అడుగుతారు శివానంద లహరిలో, నరత్వం దేవత్వం నగమన మృగత్వం మశకత పశుత్వం కీటత్వం భవతు విహగత్వాది జననం సదాత్వత్పాదాబ్జస్మరణ పరమానందలహరీ విహారాసక్తం చేద్రూదయమిహ కింతేన వపుషా. నరుడైతేనేమిటి, దేవుడైతేనేమిటి, పర్వతం అయితేనేమిటి, పక్షి అయితేనేమిటి, పాము అయితేనేమిటి, ఆ భక్తి ఉంటే తరించాయి.